నాయకులు మన మోత్కుపల్లి నరసింహ గారికి, అదేవిధంగా మన శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీర్ల ఐలన్న గారికి, అదేవిధంగా ఈ ప్రాంతంలో పేదరికంలో పుట్టి హైదరాబాద్ లాంటి పట్టణంలో మరి కార్పొరేటర్ గెలిచి ఈ ప్రాంత ఆత్మగౌరవం నిలబెట్టినటువంటి గొల్లూరు అంజన్న గారికి, అదేవిధంగా వేదిక పైనటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి అంబేద్కర్ వారసులందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రిలే యువజన సంఘం వారికి ప్రత్యేకంగా మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చేస్తూ, సోదరులారా, మహనీయులు ఎక్కడో మరి మహనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక నిరుపేద రైతు కుటుంబంలో, ఒక దళిత కుటుంబంలో, ఒక అంటరాని కులంలో పుట్టి ఈ దేశం గర్వించే బిడ్డగా ఈ ప్రాంతంలో, ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు ఆత్మ గౌరవంతో బతకాలని చెప్పి కలగన్నటువంటి మహనీయుని విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం అంటే చాలా గర్వించదగ్గ పరిణామం. ఆ మహనీయుడు ఎన్నో దశాబ్దాల క్రితమే ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు ఆత్మ గౌరవంతో బతకాలని చెప్పి కలగని మరి అందుకోసం మనకు ఒక రాజ్యాంగాన్ని అందించినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి మహనీయుని అడుగు జాడల్లో మనం పయనించాల్సిన అవసరం ఉన్నది. ఒక మహారాష్ట్రలో జన్మించినటువంటి మరి అంబేద్కర్కు, అదేవిధంగా ఎక్కడో బీహార్ రాష్ట్రంలో ఒక కుగ్రామంలో జన్మించినటువంటి మరి భారత ఉప ప్రధానిగా సేవలందించి ఈ ప్రాంతంలో మరి దళిత బలహీన వర్గాల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టినటువంటి ఆ మహనీయులకు ఇవాళ నీరాజనం కలుపుతున్నామంటే వాళ్ళు చేసినటువంటి మంచి పనులు మహనీయులకు ఎల్లలు లేవు, మహనీయులకు త్యాగాలు వెలకట్టలేనివి. కాబట్టి ఆ మహనీయులను స్మరించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి సోదరులారా, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఓటు హక్కు ప్రదానం చేశాడు. ఓటు అనే విలువ, మరి ఓటు అనేది ఆ కాలంలో కొద్ది మందికి ఉండే, మరి ఆ ఓటు విలువను మరి మనకు అందరికీ అందించి మన యొక్క ఆత్మగౌరవం నిలబెట్టి ఇవాళ దళిత బలహీన వర్గాలంతా కూడా ఓటు అనే ఆయుధంతో ఇవాళ మనకి ఇవాళ గౌరవం వస్తుందంటే మన ఓటు హక్కు ఉండడం వల్ల ఇవాళ ఈ విధమైనటువంటి గౌరవం ఉంది. కాబట్టి మనం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కు, మన ఒక ఓటు విలువను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి సోదరులారా, మనం ఎంతకాలం ఓటు విలువ తెలుసుకోకపోతే మనం ఓడిపోతూనే ఉంటాం. కాబట్టి ఇటువంటి విగ్రహాలు ఎన్ని పెట్టుకున్నా ఓటు విలువ తెలుసుకోకపోతే మనకు జరిగే నష్టం పెద్ద ఎత్తున ఉంటుంది. కాబట్టి మనమంతా ఈ మహనీయుల అడుగు జాడల్లో నడవాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క వాళ్ళ యొక్క ఉద్యమ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని రాబోయే కాలంలో బడుగు బలహీన వర్గాలు 100కి 90% పైగా ఉండటం అంతా కూడా అట్టడుగు వర్గాల బిడ్డలంతా కూడా మరి మహనీయుల అడుగు జాడల్లో పయనించి ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.